Hi friends, welcome to our channel. ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మనం ఫస్ట్ హెడ్డింగ్ చూసుకుంటే జియో ట్యాగింగ్ వారంలో పూర్తి చేయాలి, జిల్లా కలెక్టర్ ఎన్టీఆర్. ఇది మనకి విజయవాడ సెంట్రల్ గాంధీనగర్ నుంచి వచ్చిన అప్డేట్. ఇక్కడ మన మ్యాటర్ చూసి ఇళ్ల నిర్మాణానికి జియో ట్యాగింగ్ వారం రోజుల్లో పూర్తి చేయాలి అని జిల్లా కలెక్టర్ ఏఎండి ఇంతియాజ్ ఆదేశించారు. స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఇళ్ల లేఅవుట్లు అభివృద్ధి, జియో ట్యాగింగ్, మ్యాపింగ్ తదితర అంశాల మీద జాయింట్ కలెక్టర్లు, సబ్ కలెక్టర్లు, ఆర్టీఓలు, తహసీల్దార్లు, గృహ నిర్మాణ అధికారులతో సమావేశం శుక్రవారం నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 3 లక్షలకు పైగా లబ్ధిదారులు ఇళ్ల స్థలాలు మంజూరు చేశారని, వాటిలో తొలి విడతలో సుమారు 1.5 లక్షల గృహ నిర్మాణాలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఇక్కడ కలెక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, అక్కడ ఈ జిల్లాలో 3 లక్షలకి పైగా లబ్ధిదారులకి ఇళ్ల పట్టాలు మంజూరయ్యాయి. తొలి విడతలో చూసుకుంటే 1.5 లక్షల గృహ నిర్మాణాలు అయితే చేపట్టనున్నట్లు తెలిపారు. ఇదే సమయంలో సబ్ కలెక్టర్లు, ఆర్టీఓలు తమ పరిధిలోని మండలాల్లో లేఅవుట్లను సందర్శించి ఏమైనా సమస్యలు గుర్తిస్తే వెంటనే వాటిని పరిష్కరించాలి అని చెప్పారు. డీమార్కింగ్ కాని చోట్ల వెంటనే పూర్తి చేయాలి అని చెప్పారు. పెద్ద అవుట్లపై పెద్ద మనసు పెట్టాలి అని గృహ నిర్మాణ శాఖ అధికారులకి కలెక్టర్ ఇంతియాజ్ సూచించారు. సమావేశంలో జాయింట్ కలెక్టర్లు K Madhavilatha, L Sivasankaran, sub collector HM Dhyanachandra, ఆర్డీఓలు ఖాజావలి, శ్రీనుకుమార్, గృహ నిర్మాణ సంస్థ పిడి రామచంద్రం పాల్గొన్నారు. అట్లాగే గృహ నిర్మాణాల జియో ట్యాగింగ్ కి సంబంధించి మరొక అప్డేట్ చూసుకుంటే, ఈ అప్డేట్ మనకి ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది. ప్రకాశం డిస్ట్రిక్ట్ జనకవరం పంగులూరు నుంచి వచ్చిన అప్డేట్ ఇది. ఇక్కడ మనం మ్యాటర్ చూసుకుంటే, మండల పరిధిలోని గ్రామాల్లో మొదటి దశలో నిర్మిస్తున్న జగనన్న కాలనీ గృహాలకు సచివాలయ సిబ్బంది వెంటనే జియో ట్యాగింగ్ తో పాటు రిజిస్ట్రేషన్లు కూడా పూర్తి చేయాలి అని హౌసింగ్ డిఈ దాశరథి శర్మ అన్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో గురువారం సచివాలయ టెక్నికల్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు నిర్వహించిన సమావేశంలో డిఈ దాశరథి శర్మ మాట్లాడుతూ మండలంలో మొదటి దశలో 917 గృహ నిర్మాణాలు జరుగుతున్నాయి అని చెప్పారు. గృహాలకు ఇప్పటికే 50% వరకు జియో ట్యాగింగ్ పూర్తయిందని కూడా చెప్పారు. గృహ నిర్మాణానికి సంబంధించి ప్రతి సచివాలయ సిబ్బంది వైఎస్ఆర్ జగనన్న యాప్లో డౌన్లోడ్ చేసి లబ్ధిదారుల వివరాలు పొందుపరచాలి అని చెప్పారు. గృహ నిర్మాణ శాఖ సచివాలయ సిబ్బంది సమన్వయంతో పనిచేయాలి అని కూడా చెప్పారు. లబ్ధిదారులు ప్రభుత్వ నమూనాల ప్రకారమే గృహాలు నిర్మించుకోవాలి అన్నారు. MPDO Ramanjaneyulu, Reningavaram SI Srinivasarao, RWS JE Sivaiah, housing JE Durga Ramesh, Panchayati Raj AE Ram Kumar, APO Lakshmidevi, panchayat కార్యదర్శులు, హౌసింగ్ ప్రతినిధి యోహాన్ సాయి, సచివాలయ సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇక్కడ మనం పిక్ చూసుకుంటే సమావేశంలో మాట్లాడుతున్న హౌసింగ్ డిఈ దాశరథి శర్మ ఉన్నారు. అట్లాగే గృహ నిర్మాణానికి సంబంధించి ఇక్కడ ఇంకొక అప్డేట్ ఉంది. ఇది గుంటూరు డిస్ట్రిక్ట్ కొల్లిపర నుంచి వచ్చిన అప్డేట్. ఇక్కడ మన హెడ్డింగ్ చూసుకుంటే గృహ నిర్మాణాలపై సారించాలి దృష్టి. ఇక్కడ మనం మ్యాటర్ చూసుకుంటే గృహ నిర్మాణ లబ్ధిదారుల జాబితాలను సిద్ధం చేయాలని గృహ నిర్మాణ శాఖ ఈఈ బసవయ్య కోరారు. సచివాలయ సిబ్బందితో గురువారం స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్ జగనన్న హౌసింగ్ కాలనీలో 1482 మందికి గృహ నిర్మాణానికి అనుమతులు మంజూరయ్యాయని తెలిపారు. ఇదే క్రమంలో మండల పరిధిలో 779 మందికి సొంత స్థలాలు కూడా ఉన్నాయి అని తెలిపారు. వీరికి గృహ నిర్మాణానికి అనుమతులున్నాయని పేర్కొన్నారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్లు జియో ట్యాగింగ్ చేయాలని, డిజిటల్ అసిస్టెంట్లు తొలి విడత నమోదు పనులు పూర్తి చేయాలి అని ఆయన సూచించారు. సమావేశంలో హౌసింగ్ డిఈ భాస్కర్, ఎంపీడీఓ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. అట్లాగే ఈ గృహ నిర్మాణాలకు సంబంధించి మరొక అప్డేట్ ఇక్కడ మనం చూసుకుంటే ఇది విజయవాడ నుంచి వచ్చింది. ఇక్కడ మనం హెడ్డింగ్ చూసుకుంటే గృహ నిర్మాణాల్లో నిర్లక్ష్యాన్ని సహించేది లేదు. ఇక్కడ విజయవాడ సబ్ కలెక్టరేట్ నుంచి వచ్చింది ఇది. ఇక్కడ మనం మ్యాటర్ చూసుకుంటే నవరత్నాల కింద పేదలందరికీ ఇళ్ల నిర్మాణాలను సకాలంలో పూర్తి చేయాలి అని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ సూచించారు. ఈ విషయంలో కనుక నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదు అన్నారు. గురువారం నగరంలోని జలవనరుల శాఖ ఆవరణలో జిల్లాలోని వివిధ శాఖల అధికారులతో గురువారం ఆయన సమీక్షించారు. అజయ్ జైన్ మాట్లాడుతూ లబ్ధిదారుల ఎంపిక నుంచి గృహ నిర్మాణాలు పూర్తయ్యే వరకు అధికారులు, సిబ్బంది సమయపాలన పాటించాలి అని చెప్పారు. సమన్వయంతో వ్యవహరించి పనులన్నీ పూర్తి చేయాలి అని చెప్పారు. ఏమైనా సమస్యలు ఎదురైతే తమ దృష్టికి తేవాలి అని సూచించారు. గృహ నిర్మాణ సంస్థ MD Narayana Gupta, VMC commissioner V Prasanna Venkatesh, JC Shivashankar, గృహ నిర్మాణ సంస్థ PD Ramachandran తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సో ఇవి ఫ్రెండ్స్ గృహ నిర్మాణానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన updates. Friends, if you like this video, like, share and subscribe. Thanks for watching our video.